నమస్తే, this is Murthy from Visakhapatnam. 8th January 2025, Andhra University engineering కళాశాల గ్రౌండ్ అండి. చూస్తున్నారు కదా, ఈరోజు మా వైజాగ్, మా వైజాగే కాదనుకోండి, ఆంధ్రప్రదేశ్కి ఒక పండగనే చెప్పాలి. సుమారుగా 2 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టుకి గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేస్తున్నారు ఈరోజు. అందులో గ్రీన్ హైడ్రో హబ్ పూడిమాక అని చెప్పి ఒకటి ఉంటుంది, మీకు తెలిసిందే ఉంటుంది. అలాగే గ్రీన్ హైడ్రోజన్ ఒకటి, బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీలు ఒకటి, క్రిస్ సిటీ ఒకటి, అలాగే రైల్వే జోను. అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఇటువంటి అన్నిటి భారీ ప్రాజెక్టులకి ఈరోజు శంకుస్థాపన. అంటే 2 లక్షల, అంటే రూపాయి 2 రూపాయలు కాదండి, సుమారుగా 2 లక్షల కోట్లు ఒకేసారి మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయంటే ఎంత గర్వించదగ్గ విషయం అండి. అదే అండి, ఇప్పుడు మన ఏ గవర్నమెంట్ ఉంది, ఫామ్లో ఉంది అనేది కాదు, కానీ ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ స్వాభిమానం అంటే స్వార్థం అంటూ ఒకటి ఉంటుంది ప్రతి మనిషికి. ముందుగా మన కుటుంబం బాగుండాలనుకుంటాం, తర్వాత మన ఊరు బాగుండాలి, మన వీధి బాగుండాలి, ఊరు బాగుండాలి, మనం ఉండే రాష్ట్రం బాగుండాలి, తర్వాత మన దేశం, తర్వాత సర్వేజనా సుఖినో భవంతు, ప్రపంచం అంతా బాగుండాలి. ఆ బాగు అనే దాన్ని మనం అండర్లైన్ చేసుకుంటే, సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడవే, అది గురజాడ వారి సూక్తి, అందరికీ తెలిసిందే. ఆ రకంగా చూసుకున్న స్వార్థాన్ని కాస్త పక్కన పెడితే మనకి ఇటువంటి ప్రజాపయోగకరమైనటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో అవుతాయండి. అది ప్రభుత్వ ఫండ్ అయినా ప్రైవేట్ ఫండ్ అయినా ఏదైనప్పటికీ, కానీ ఫండింగ్ ఉండడం ఒక ఎత్తు, ఉన్న ఫండ్ ఉన్న అమౌంట్ని ఖర్చు చేసుకుని ఒక ప్లాన్ ప్రకారం భవిష్యత్ తరాలకి, అంటే ఈరోజు మనం ఏదో తినేస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నామని కాకుండా భవిష్యత్ తరాలకు మనకు ఉపయోగపడే విధంగా ఖర్చు చేయడంలోనే ఒక తెలివిగా మనం అంటే మనలో ఉన్న తృష్ణ ఆ రకంగా బయటపడుతుంది అన్నమాట. అంటే నేడు అనేది కాకుండా నేడు చూసుకుంటేనే మన భవిష్యత్తుకి పునాదులు వేసుకుంటే అది చాలా హర్షించదగ్గ విషయం. అది అందరికీ తెలిసిందే అనుకోండి. ఈ నేపథ్యంలో మాకు మన సీఎం గారు, ఇంకా సెంట్రల్ మినిస్టర్ చాలామంది వస్తున్నారు. మా సీఎం గారు వచ్చారంటే మీకు తెలియదే ఉంది, జెడ్ కేటగిరీ భద్రత, మొత్తం వైజాగ్ అంతా పోలీసు వారితోటి పోలీస్ పరిరక్షణలో ఉంది. ఇది హెలీప్యాడ్ అన్నమాట ఇది. అంటే Andhra University engineering college ground అండి ఇది. చాలా పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు.
అంటే మన సారు బహుశా హెలికాప్టర్ కాదులేండి, ఫ్లైట్లోనే వస్తారు. ఒకవేళ వస్తే కన్నా అంటే హెలీప్యాడ్ ఇది. ఏయూలోంచి సూర్యోదయం ఎంత అందంగా ఉంది చూడండి. ఇగో మా సీఎం రమేష్ గారు, Chairman Railway Standing Committee, Anakapalli parliament సభ్యులు. రాజకీయ నాయకులు ఒక్కలేంటండి, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మ్యాక్సిమం రాజకీయ నాయకులందరూ, అంటే అధికార పార్టీ అనుకోండి, అందరూ ఇక్కడే ఉంటారు. దానికి తోడు సెంట్రల్ మినిస్టర్ మ్యాక్సిమం అంత ఇక్కడికి వస్తున్నారు. అండి మన ఆంధ్ర యూనివర్సిటీ గురించి మీకు తెలిసిందే. ఇదిగోండి, India top ranked university incubator, Ministry of Education IIC ranking 2021-24లో వచ్చింది. ఇదిగోండి మా ఈ బిల్డింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. పార్కింగ్ కోసం ఏర్పాట్లు, అంటే ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్కి హాస్టల్స్ అన్నమాట ఇది. ఇదిగోండి, బోర్డు చూస్తే అర్థమవుతుంది మీకు ఎక్కడెక్కడ ఏమున్నాయో. దశ దిశానిర్దేశ మా బోర్డులు అన్నమాట ఇది. ఇది చూడండి, పాస్ హోల్డర్ వివిఐపీలు, విఐపీలు, ఎన్టీపీసీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ప్రెస్ అందరికి ఇలాగా చూద్దాం. చూసారా ఎంత భారీగా ఉన్నాయి ఏర్పాట్లు. అంటే యాక్చువల్గా ఓపెన్ గ్రౌండ్లో పెట్టచ్చు, కాకపోతే ఈ టెంటింగ్ ఇవన్నీ మరి అంటే ఇన్ కేసు వర్షం ఏమన్నా వస్తే కనుక మరి దానికి తగ్గట్టుగా రక్షణ చర్యలు చేపట్టాలి కదా, అందుకని ఇంత భారీ ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే వివిఐపీలు నడిచే రూట్ అన్నమాట ఇది. యాక్చువల్ గ్రౌండ్ ఎలాగ ఉంది, కానీ రోడ్డు చూడండి, అంత రూట్ అంత కింద టార్పాలిన్ లాంటి చేశారు, చాలా బాగుంది. అంతైనా సూర్యోదయం సూర్యోదయం అండి. ఏ యాంగిల్లో చూసినా సన్ రైజ్ ఒక మహోద్భుత దృశ్య కావ్యం అన్నమాట. తప్పనిసరిగా రండి, చూడండి, ఆస్వాదించండి, ఆనందించండి. మన దేశ ప్రగతికి చేపడుతున్న ఈ పండగోత్సవానికి ఒక రకంగా సంక్రాంతి మనకి ముందే వచ్చిందని చెప్పుకోవాలి. ఈ ఈవెంట్ దృష్టిలో పెట్టుకుంటే మీకు అనిపిస్తుంది.
కానీ కార్పెట్ బాగుందండి. ఎంత కుషనింగ్ ఉందంటే ఏదో మంచుపై నడుస్తుంది, మంచు కూడా కాదు, ఒక దూదుపై నడుస్తున్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. అంత మెత్తగా ఉంది. మరి విఐపీలు వస్తే ఆ మాత్రం ఏర్పాటు చేయాలి కదండి. మన ఇంట్లో చుట్టాలు వస్తేనే కాస్త వాళ్ళకి అన్ని సదుపాయాలు, మనకు మించిన సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. నేను విఐపి గ్యాలరీకి వచ్చాను ఇప్పుడు చూడండి. అదండి, చూశారు కదా ఎంత అద్భుతమైన ఏర్పాట్లు చేస్తున్నాం. కానీ మీదే తడువాయి తరువాయి రండి, మన గెస్ట్కి తగు రీతిలో మర్యాద చేద్దాం. ఆహుతులకి అందరికీ డ్రింక్స్ సదుపాయాలు కానించి ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే కాస్త మంచు బాగా ఎక్కువ పడుతుందండి. చూసారా, వాటర్ చాలా ఎక్కువ పడుతుంది. ఇదిగో ఆ వాటర్ ఏర్పాట్లు ఇదే మాట, ఆ మంచు నుంచి వచ్చిన వాటర్. మరి దాన్ని ఇదో కొద్దిగా మెయింటెనెన్స్ చేస్తారులేండి, ఇంకా టైం ఉంది కదా. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ప్రాంగణం. ఇదిగోండి, ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం సిద్ధం చేస్తుంది. అది ప్రధానంగా ఆసీనులయ్యే ప్రదేశం. ప్రధాని అంటే మంత్రులు, సీఎం గారు మొత్తం అంతా అనమాట. సీఎం, పిఎం, మీడియా సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. సాయంత్రం 2 గంటల నుంచి ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. ఈ భారీ క్రతువుకి మరి ఇంతమంది వస్తున్నారంటే అందుకేనండి నేను వైజాగ్ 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 అని అంటూ ఉంటాను పదే పది సార్లు. ఒక్కటి కాదండి, ఎన్ని రకాల అద్భుతాలు ఉంటాయో ఇక్కడ. చూసిన వాడికి చూసినంత, ఆనందించిన వాడికి చేసినంత. ఇప్పుడు మనం వచ్చాం కదండి, నేను వచ్చాను కదా, ఈ వేలో నుంచి వివిఐపీలు వెళ్తారు. ఇది ప్రధాన ద్వారం, ఇది ప్రధాన వే, మెయిన్ వే. అంటే పబ్లిక్ అంతా ఆసీనులు అయ్యేది ఆ వెనక వైపు. ఇదిగోండి, ఇక్కడి నుంచి కూడా కూర్చుంటారు. ఇది విఐపి గ్యాలరీ చూడండి, క్లాత్లు అన్నీ కట్టారు కదా. ఇది మామూలు సాధారణ జనసందోహం కూర్చునే ఏరియాలు. అంటే యాక్చువల్గా చాలదు ఈ గ్రౌండ్, అయినప్పటికీ మరి ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే మాట్లాడండి.
ఇంత భారీ గ్రౌండ్ చేయవలసిన తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. కాకపోతే ఎక్కడికక్కడ ఎల్ఈడి తెరలు పెట్టారులేండి. అంతవరకు చూసారా, నల్లగా ఉన్నాయి చూసారా, అవే ఎల్ఈడి తెరలు. అంటే స్క్రీన్, ఆ స్క్రీన్ మీద చూస్తూ ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఇది చూసేది విఐపి గ్యాలరీ. ఇందాక వివిఐపి చూసాం కదా, ఇది విఐపి గ్యాలరీ. ఇప్పుడు విశాఖపట్నం జీవీఎంసీ సిబ్బంది మ్యాక్సిమం, జీవీఎంసీ కాదండి, పోలీస్ వారు అయితే ఇప్పుడు not only police అండి, ఇప్పుడు ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్, ఐఈఎస్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్, అన్ని వింగ్స్ ఇక్కడ వైజాగ్ని అంటే వైజాగ్ సభలో పునీతం అవుతున్నాయి అన్నమాట. ఒక పెద్ద గెస్ట్ ఎక్కడికి వస్తున్నారంటే మీకు తెలియనివ్వండి, ఎన్ని ఏర్పాట్లు చేయాలండి. మొత్తం పోలీసింగ్ అంతా మీరు చూసే ఉంటారు. మెయిన్ రోడ్లో ఎక్కడికక్కడ రక్షణ దళాలు పహరా కాస్తున్నాయి. అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మెయిన్ ముఖ్యంగా చర్యలు చేపడుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంటు ఒకటి కదండి, ఇదిగోండి సూపర్వైజింగ్ ఎక్కడికక్కడ డ్యూటీలు వేస్తున్నారు వాలంటీర్స్. అది ఒక డిపార్ట్మెంట్ కదండి, అన్ని డిపార్ట్మెంట్లు ఇప్పుడు అందరూ కలిస్తేనే కదండి ఒక పెళ్ళి కానీ ఒక ఈవెంట్ కానీ ఏదైనా జరిగితే కనుక అన్ని అందరూ కలిస్తేనే ఆ ఈవెంట్ సక్సెస్ఫుల్గా అవుతుంది. మరి ఇన్ని విభాగాలన్నీ మీకోసం మన కోసం ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి. ఇది సెక్యూరిటీ మెయిన్ గేట్ అనమాట, స్క్రీన్ చేస్తారు. ఇక్కడ బాడీ స్కానింగ్కి చెయ్యాలండి. ఇటువంటి స్క్రీనింగ్ చేయకపోతే ఎట్లాగా? ఇప్పుడు ఒక విషయాన్ని పారదర్శకంగా చూడడం ఒక ఎత్తు, నెగిటివ్గా చూడడం ఒక ఎత్తు. అంటే కొంత ఈర్ష్యాభావంతో కొంతమంది ఉంటారు. మరి అటువంటి వాళ్ళని కాస్త ఎదుర్కోవాలంటే ఇటువంటి భద్రతా చర్యలు తప్పనిసరి. దాన్ని మనం తప్పు పట్టకూడదు. ఇక పబ్లిక్ గ్యాలరీ ఇన్ కేసు ఇక్కడ చూసారు కదా, ఈ యొక్క కాంపౌండ్లు నిండిపోతే ఇక్కడ కూడా చూడండి, అంటే పబ్లిక్ నించోవడానికి అంటే ఇక్కడ కూడా చైర్స్ ఏర్పాటు చేస్తారు. ఈ గ్రౌండ్ కూడా అంటే ఇది వరకు అయితే అంతా కాస్త ప్లెయిన్గా ఉండేది. ఇప్పుడు గ్రీనరీ ఇక్కడ డెవలప్ చేస్తున్నారు, దానివల్ల కాస్త బ్రేకేజ్ వచ్చింది. ఇదిగోండి, ఇది పబ్లిక్ స్టాండింగ్, పబ్లిక్ నుంచునే కూర్చునే ఏరియా అన్నమాట ఇది.
సదుపాయాలు మాత్రం చాలా బాగున్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అదే అండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా అద్భుతాలకి ఇంకా మీరు చూడడానికి నా కళ్ళు అయితే చాలడం లేదు. అందుకనే ఈ దృశ్యాన్ని మీ ముందుకుంచి మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. వీలైనంత వరకు రావడానికి ప్రయత్నం చేయండి. ఈరోజే అంటే 8 జనవరి 2025 ఒక పండగని ఇక్కడ అందరం కలిసి చేసుకుందాం. మన అతిథులకు సమున్నత గౌరవాన్ని ఇచ్చి ఆహ్వానిద్దాం. ఇందులో ఎటువంటి రాజకీయ దురుద్దేశం కానీ, లేకపోతే ప్రతిపక్ష ఆపేక్ష కానీ, పక్షపాత ఆపేక్ష కానీ అటువంటిది ఏమీ లేదు. ఒక రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధి జరుగుతుంది కదా అన్న కేవలం ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి దీన్ని పాజిటివ్గా తీసుకుని అందరినీ ఆదరిస్తారని, వస్తారని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.